గాజువాక సింహగిరి కాలనీ నందు కొండ మీద వేంచేసి ఉన్న విజయ దుర్గా అమ్మవారి యొక్క పూజలు ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల యందు ఘనంగా నిర్వహించారు. గత ఇరవై సంవత్సరాలుగా ఆశేష భక్తుల ఆదరణ పొందిన అమ్మవారి యొక్క పూజను ధర్మకర్త నరసింగరావు విశేషంగా నిర్వహించగా ఈ పూజా కార్యక్రమాలలో వేల సంఖ్యలో అమ్మవారి భక్తులు పాల్గొని అమ్మవారి కరుణ కటాక్షాలకు బారులు తీరారు. ఈ సందర్భంగా అమ్మవారి అర్చకులు మాట్లాడుతూ అమ్మవారి రథోత్సవం కార్యక్రమానికి భక్తులు సుదూర ప్రాంతాల నుంచి విచ్చేస్తారని, సింహగిరి కాలనీ డెబ్బై మూడవ వార్డు నందు ఎన్నో దేవాలయాలు ఉన్న ధర్మకర్త నరసింగారావు మొట్టమొదటి స్థాపించిన ఆలయమని తెలిపారు. ఈ ఆలయానికి భక్తుల విరాళాలతో అనేక మార్పులు చేస్తూ అభివృద్ధి చేశారని, ఇంకా భక్తులు నిర్మలమైన మనసుతో విరాళాలను ఇచ్చి ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని, అమ్మవారి కరుణ కటాక్షాలను పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు ప్రసాద్ దంపతులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఒక సింహగిరి కాలనీలో శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయము నేటికి ముప్పై సంవత్సరాలు బట్టి ఇక్కడ మనం పండుగలు చేస్తూ ఆ అమ్మవారి భక్తులను కాపాడించుకొస్తూ రక్షించుకొస్తున్నారు. అటువంటి అమ్మవారికి ప్రతి భక్తులు కూడా అమ్మని సహకరిస్తూ ఇక్కడ గ్రామ ప్రజలు కూడా గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క అమ్మవారిని సహకరిస్తూ ఉన్నారు. కనుక మేము ముప్పై సంవత్సరాలు బట్టి ఈ యొక్క విజయదుర్గ అమ్మవారికి సేవ చేస్తూ ఒక ధర్మకర్తగా ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఈ యొక్క అమ్మవారికి ధర్మకర్తగా నేను పాలిస్తూ ఈ యొక్క ఉత్సవాలను నడిపిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉత్సవాల కొరకు భక్తులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గాజువాక సింహగిరి కాలనీలో కొండ మీద వేయించేసినటువంటి ఇది డెబ్బై మూడవ వార్డు కొండ మీద వేయించేసినటువంటి శ్రీ విజయ దుర్గాదేవి అమ్మవారి యొక్క ఈవిడ ఆవిర్భావం చక్కగాను రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో ఈ తల్లి ఇక్కడ వెలిసింది. చక్కగాను అందరి చేత పూజలు అందుకుంటూ ఉంది. ధర్మకర్త గారు ఆయన శ్రమపడి ఆయన యొక్క స్వయం కృషి అందరినీ చేర్చుకుని చక్కగా ఈ వేళకి ఇరవై ఏడో సంవత్సరం ఉత్సవం ఇది. ఇరవయో రెండు వేల నుంచి లెక్కేసుకుంటే ఇరవై ఏడో సంవత్సరం ఈ తల్లి ఉత్సవం జరుగుతోంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఎనిమిది, తొమ్మిది, పది రెండు రోజులు చక్కగా ఘటాలు అవి తిరుగుతాయి. ఈ రోజు పరస జరుగుతుంది చక్కగా. ఈ రోజు కూడా రథోత్సవం అవి కూడా జరుగుతుంది అమ్మవారిది చక్కగాను రథోత్సవం అవి కూడా జరుగుతుంది చక్కగా. అశేష జనవాహిని కూడా ఇక్కడికి వస్తారు. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి ఏ ఊరు నుంచి అయినప్పటికీ కూడా అందరూ వస్తూ ఉంటారు చక్కగాను. ఏ ఏ ఊరు ఏ ఊరు నుంచి అయినప్పటికీ కూడా అందరూ కూడా ఒక్కసారి ఆ తల్లి దగ్గర మొక్కుకుంటే చాలు, మొక్కు తీర్చడానికి కంపల్సరీ ఆ తల్లే రప్పించుకుంటుంది వాళ్ళందరినీ కూడా. సత్యమైన తల్లి శ్రీ విజయ దుర్గాదేవి. చక్కగా అందరూ కూడా ఇంకా ఎన్నో నిర్మాణాలు కూడా స్వయం శక్తితో చేసుకొచ్చారు అందరి యొక్క దాతల సహకారంతో. ఇంకా బోల్డ్ నిర్మాణాలు అవి కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ సహకరిస్తే ఇంతకంటే వైభవం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల మొట్టమొదటి విజయ దుర్గాదేవి గుడి కొండ మీదే ఉంది. ఆ తర్వాత మిగతావన్నీ వచ్చినటువంటివి మిగతా దేవాలయాలన్నీ కూడా. కాబట్టి ఇటువంటి ధర్మకర్త గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కష్టపడి శ్రమ వచ్చి ఈ యొక్క దేవాలయాన్ని ఈ మాత్రం నిలబెట్టారు. కాబట్టి భక్తులకైతే ఎవరికైనా సరే విన్నపం ఏమిటంటే ఈ గుడి డెవలప్మెంట్కి ప్రతి ఒక్కరూ కూడా చేయూత అందించి ఈ విజయదుర్గాదేవి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహానికి ప్రాప్తులు అవ్వండి. చక్కగా అందరి యొక్క ఆశీస్సులతో జరుగుతూ ఉంటుంది ఈ యొక్కది. ఈ ఆచార్య ఇది గాజువాక సింహగిరి కాలనీ, విశాఖపట్నం జిల్లా గాజువాక సింహగిరి కాలనీ డెబ్బై మూడో వార్డు కొండ మీద, సింహగిరి కాలనీ కొండ మీద వేయించేసి ఉన్న ఈ తల్లి మొట్టమొదటి చిన్న విగ్రహంగా ఉండేది. ఆ తదనంతరం అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహంతో పాటు చక్కగా ఆయనది కళా విగ్రహం కూడా తీసుకోవడం జరిగింది. కళా విగ్రహం చేయించి ఎంతో ఈ గుడి మొత్తం డెవలప్మెంట్కి ప్రధాన కారణం ఎవరైనా ఉందంటే మా నరసింహరావు గారు. వాళ్ళు బాధపడుతూ చెప్తున్నంటే కష్టపడి చేస్తారు వీళ్ళు. వీళ్ళు నా సహాయం ఎప్పుడూ తీర్చుకుంటూ ఉంటారు, నాకు వాళ్ళు కూడా సహాయం చేస్తారు. వీళ్ళ పిల్లలే వీళ్ళకి కమిటీ కర్తలు, కార్యకర్తలు కూడా వీళ్ళ వాళ్ళే, వాళ్ళ అల్లుళ్ళు వాళ్ళు, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా. ఇది కుటుంబం అనుకుంటారు కానీ ఈ యొక్క కాలనీయే కుటుంబం అయింది. కాలనీ యొక్క భక్తులే ఆయన యొక్క సహకారాలతో ఇది నిలబెట్టారు ఇంతవరకు కూడా. పెద్ద పెద్ద నాయకులు ఉన్నప్పటికీ కూడా అందరి సహకారాలు అందుతున్నాయి, కానీ ఇంకా అందవలసినటువంటి అవకాశం ఉంది. కాబట్టి మెయిన్ మనం ఎక్కువ చెప్పుకోవాల్సింది ఏదైనా ఉందంటే ఇదే సత్యమైన తల్లి విజయదుర్గమ్మ సింహగిరి కాలనీ.
సింహగిరి కాలనీ నుంచి మాట్లాడుతున్నాం. మేమైతే ఈ దేవతని చాలా సంవత్సరాల కిందటి నుంచి దర్శించుకుంటున్నాం. చాలా మహిమ గల తల్లి.